నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో మంగళవారం వైకాపా మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రంలో ఉన్న డాక్టర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజశేఖర రెడ్డి వీరాభిమాని, మాజీ AP dairy chairman Chillakuru Sudheer Reddy మరియు మండల వైసీపీ నాయకులు హాజరై మహానేతకు ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఆయన ముఖ్యమంత్రిగా అమలు చేసిన వివిధ రకాల సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇతర పథకాలను, వాటి ప్రయోజనాలను వివరించారు. తెలుగుదేశం నేతలు పక్షపాత వైఖరితో విభజించి పాలిస్తున్నారని ప్రజలు వీటిని గమనిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో తలమంచి సురేంద్రబాబు, టంగుటూరు పద్మనాభరెడ్డి, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, ఇసనాక రమేష్ రెడ్డి, కాల్తిరెడ్డి సుబ్బారావు, తిరువల్లూరు ఈశ్వరయ్య, నెల్లిపూడి సునీల్ రెడ్డి, తిరుపతయ్య, మణి, మండల వైకాపా నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిమాన నేత, పేద ప్రజల ఉన్నతికై అహర్నిశలు పాటుపడ్డ మా ప్రీతమ నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి పూలమాల వేసి పుష్పాలు వారికి వేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి అంటే నమ్మకానికి మారుపేరు. ఆయన తన వెంబడి ఉన్న వాళ్ళందరినీ కొసదాకా కూడా అలాగే రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సాయం చేశాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎవరొచ్చి ఏ పార్టీ వాళ్ళు వచ్చి అడిగినా కూడా వాళ్ళకి సాయం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అసలు ఈరోజు రాజశేఖర రెడ్డి అంటే గుర్తొచ్చేది ఆరోగ్య శ్రీ, 108, ఫీజు రీయింబర్స్మెంటు ఇట్లాంటివి ఎన్నో. పేదవాళ్ళని కార్పొరేట్ హాస్పిటల్లో ధనవంతులతో సమానంగా చికిత్స అందించేటట్టు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. అలాగే పేదవాళ్ళ బిడ్డలు చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు కావాలని వాళ్ళందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు. ఎక్కడున్నా కూడా 108కి ఫోన్ చేస్తే కుయ్ కుయ్యమని 15-20 నిమిషాల్లో అవసరార్థం ఇబ్బంది పడే వాళ్ళని చేరుకొని వాళ్ళకి సాయం జరిగింది. అలాగే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇంకొంచెం ముందుకు అడుగేసి పేద బిడ్డల చదువుకి తల్లికి వందనం పేరుతో ఈరోజు అమ్మఒడి పేరుతో వాళ్ళందరూ బిడ్డలు స్కూల్కి పోకుండా బడికి పోయే విధంగా వాళ్ళకి 15,000 రూపాయలు వేయడం జరిగింది. నాడు నేడు పేరుతో ప్రతి పాఠశాలని అత్యున్నతంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా అన్ని హాస్పిటళ్ళు కూడా నాడు నేడు కార్యక్రమంలో అభివృద్ధి చేయడం జరిగింది.
ఈ రాష్ట్రానికి ఉన్న 950 కిలోమీటర్ల కోస్ట్లో దాదాపు ప్రతి 50 కిలోమీటర్లకి ఒక పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఫిషింగ్ జెట్టి కానీ, మేజర్ పోర్టు, మైనర్ పోర్టు ఏదో ఒకటి ఆయన నిర్మించాడు. నిర్మాణం తలపెట్టి కొన్ని పూర్తిగా వచ్చినాయి, కొన్ని పూర్తయినాయి. అలాగే 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చాడు. 17 మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో అంటే 17 పెద్ద హాస్పిటల్స్, 500 600 పడకల హాస్పిటల్లో వాటికి అనుబంధంగా వస్తాయి. ఇంచుమించుగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒక 500 పడకల ప్రభుత్వ ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చిండేటి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన మెడికల్ సీట్లు కూడా వద్దనుకొని రిజెక్ట్ చేసింది. ఆ మెడికల్ కాలేజీలని ఈ రోజుకి వాటి గురించి పట్టించుకోవడం లేదు. ఇవన్నీ కూడా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి అంశతో జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ప్రజలకి సహాయం చేసే విధంగా చేశారు. ఆయన్ని మహానేత రాజశేఖర రెడ్డి గారిని ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు, వాళ్ళ గుండెల్లోనే ఉంటాడు.
మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించుకోవడం జరిగింది. వారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ తెలుగు రాష్ట్రాలు రెండు కలిసిన రోజుల్లో ఈ రాష్ట్రాల అభివృద్ధితో పాటు పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి అహర్నిశలు కృషి చేసినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆయన ప్రవేశపెట్టినటువంటి 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేదలకు గుండె ఆపరేషన్లు చేయించినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా జలయజ్ఞం పేరుతో వాటరు వేస్ట్ కాకుండా ఎక్కడెక్కడ ప్రాజెక్టులు నిర్మించి ముందు జాగ్రత్తగా అన్నీ కూడాను ఆయన ముందు దృష్టితోనే జరిగినాయి. అనంతరం ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి పేద ప్రజలకి ఎన్నో అనేక రకాల పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతానికి 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా చేసినటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఆయన టైంలో కూడాను ఊర్లలో ఎక్కడ చూసినా డ్రైన్లు, రోడ్లు, ఎవరు ఏమడిగినా పార్టీలకు అతీతంగా పనిచేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితి గళం విప్పే నోరుకి సంకెళ్ళు అన్నట్టు ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేమంతా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నీకు 20 మీటర్లు ఉన్నాయి, 10 మీటర్లు కరెంట్ వాళ్ళ కాడ అప్లికేషన్ తెచ్చినా కూడా ఈరోజు మీటర్లు ఉన్నాయని చూపించి వాళ్ళకి ఈ రైతు భరోసా పడకుండా తీసేయడం జరిగింది, అమ్మ ఒడి తీసేయడం జరిగింది. ఈ విధంగా పాలిస్తే ఇది మంచి పాలన కాదు. మహానాయకుడిని ఎవరిని అంటారే, మా రాజశేఖర రెడ్డిని అంటారు. ఈ రోజు ఆయన 16వ వర్ధంతి జరుపుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్.